హాయ్ అండి, నేను మీ Haritha Reddy, Asha Boutique designer studio. Welcome back to my channel. ఇవాళ మనం గద్వాల్ శారీస్ చూద్దాం. గద్వాల్లో కూడా 6500 నుంచి 21,000 రేంజ్ వరకు చాలా వెరైటీస్ వచ్చాయి. అన్నీ వన్ బై వన్ వీడియోస్ చూద్దాం మనం. ఒక 3-4 వీడియోస్ చేస్తే కానీ అన్నీ కవర్ అవ్వండి. ఇవాళ మనం కొంచెం ప్రీమియం రేంజ్ హ్యాండ్లూమ్స్లో చూద్దాం శారీస్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను కట్టుకున్న శారీ కూడా గద్వాల్ శారీ అండి. నాకు చాలా ఇష్టం గద్వాల్ శారీస్ అంటే, ఎందుకంటే చాలా మంచి ట్రెడిషనల్ లుక్ ఉంటాయి కదా శారీస్. నేను కట్టుకున్న శారీ ఎల్లో, మంచి మస్టర్డ్ ఎల్లోకి బ్రౌన్ కలర్ వచ్చిందండి బార్డరు. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్, ఇదంతా కూడా కుట్టు బార్డర్ అండి ఇవన్నీ. ఈ శారీస్ అన్నీ మీకు నేను ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ 16,500 నుంచి 17,500 వరకు ఉన్నాయండి. మనం వన్ బై వన్ చూద్దాం. ఈ కలర్ వచ్చేసి క్రీమ్ కలర్ కూడా డార్క్ క్రీమ్ అండి, చాలా బాగుంది కలరు. దానికి మంచి రాణి పింక్ వచ్చింది, టూ సైడ్స్ రాణి పింక్. అసలు ఇందులో గద్వాల్లో ఈ కలరు ఎంత బాగుంటుందంటే కట్టుకుంటేనే ఆ లుక్కే చాలా బాగుంది చూడండి. కలర్ కాంబినేషన్ అయితే మంచి డార్క్ కలర్ వచ్చేటప్పటికి చాలా రాయల్ లుక్ వచ్చేసింది. ఇది మొత్తం పల్లో వస్తుందండి. ఇది blouse, pink colour blouse, 16,500. ఈ కలర్ వచ్చి చిలకపచ్చ గ్రీన్కి ఆనియన్ పింక్ కాదండి, ఇది ఆనియన్ పింక్ లాగుంది, కొంచెం షేడ్ కూడా చాలా బాగుంది చూడండి, పేస్టల్ షేడ్ వచ్చింది. పైన ఏమో స్మాల్ బార్డర్, కింద కొంచెం పింక్ బార్డర్ వచ్చింది. కలర్ కాంబినేషన్స్ అయితే ఇది ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయండి గద్వాల్ శారీస్, అంతా బాగున్నాయి ఇవి. ఇది మీకు బ్లౌజ్ వస్తుంది కలర్. ఇవి కలర్స్ అండి, చెప్పడానికి కూడా రావట్లే, అంటే కలర్ కాంబినేషన్స్ అంత బాగా ఇచ్చాడు. పేస్టల్ కలర్ అండి ఇది, యాక్చువల్గా గచ్చకాయ కలర్, గ్రే కలర్ అలా అంటారు కదా, అలా ఉంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. ఇది కాపర్ సల్ఫేట్ బ్లూ వచ్చింది, టూ సైడ్స్ బార్డర్. ఇది పల్లో వస్తుందండి. ఇది బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది, 16,500. ఈ కలర్ వచ్చి రాయల్ బ్లూకి కనకాంబరం షేడ్ వచ్చిందండి. అది లైట్ పీచ్ కలర్ ఉంటుంది కదా, అలా వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ వచ్చింది. ఇది పల్లో వస్తుంది. శారీలో కూడా మీకు మిడిల్లో చూడండి సిల్వర్ గోల్డ్ తోటి అలా మొత్తం రుద్రాక్షలు, కొంచెం స్మాల్గా చిన్న చిన్న పికాక్స్ కూడా ఇచ్చారండి. ఇది దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ కలర్ అండి ఆనియన్ పింక్కి సంపంగి ఎల్లో వచ్చింది. టూ సైడ్స్ బార్డర్ వచ్చింది. ఆల్మోస్ట్ పైన కూడా కొంచెం పెద్ద బార్డరే వచ్చింది, కింద ఇంకా కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది. ఇదంతా కూడా మీకు టెంపుల్ మీదంతా కుట్టు బార్డర్ అండి. ఇది కలర్ కాంబినేషన్ ఇది కూడా బాగుంది చూడండి. పల్లోలో కూడా మీనాకారి వర్క్ వచ్చింది మీకు. ఇది ఇది బ్లౌజ్ అండి. ఇది ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా మీకు 16,500 colour వచ్చిందండి.
Greenish
కొంచెం దానికి సంపంగి ఎల్లో వచ్చింది. అంటే గ్రీన్ కలర్ అంటే షేడ్స్ ఉంటాయి కదా, ఇది కలనాథ్ వచ్చేటప్పటికి కూడా అలా వచ్చింది. ఇదంతా కూడా మీకు లోపలంతా కూడా మీనాకారి వర్క్ వచ్చింది చూడండి. టూ సైడ్స్ బార్డర్ వచ్చింది. ఇది 17,500 అండి సార్. ఎందుకంటే ఇది మొత్తం మీకు లోపలంతా కూడా హెవీ వర్క్ వచ్చింది. ఇది పల్లో వస్తుందండి. ఇది బ్లౌజ్ అండి. ఇది ఈ కలర్ వచ్చేసి పర్పుల్ కలర్ అండి. ఇది పర్పుల్ కలర్కి లైట్ ఆరెంజ్ కలర్ వచ్చింది షేడు. చాలా బాగుందండి ఇది కూడా కలర్ కాంబినేషన్. ఇవన్నీ ఏంటంటే మ్యారేజెస్కి కానీ ఏ ఫంక్షన్కి అయినా చాలా మంచి లుక్ వస్తాయండి శారీస్ అన్నీ. మిడిల్ అంతా గోల్డ్ సిల్వర్ తోటి బుటీ వచ్చాయి. స్మాల్ చెక్స్ వచ్చిందండి శారీ అంతా. ఇది పల్లో వస్తుంది. బ్లౌజ్ కూడా ఆరెంజ్ బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ ఆరెంజ్ బ్లౌజ్ వచ్చింది. మంచి బ్లాక్ కలర్ అండి ఇది. బ్లాక్ కలర్కి గంధం కలర్ వచ్చింది. కలర్ చూడండి మీకు షేడ్ ఎలా పడుతుందో కానీ కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. పైన కింద, పైన కొంచెం స్మాల్ బార్డరు, కిందేమో బిగ్ బార్డర్ వచ్చింది. ఇదంతా కూడా మిడిల్ అంతా కూడా మీనాకారి వర్క్ వచ్చింది చూడండి. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్స్ అన్నీ మంచిగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ఇది పల్లో వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. కలర్ 17,500. నెక్స్ట్ కలర్ అండి, గచ్చకాయ కలర్ అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. ఇవన్నీ పేస్టల్ షేడ్సే, చాలా బాగున్నాయి అనమాట. కలర్ కొంచెం అటు ఇటు ఉంటుంది కానీ రియల్గా ఇంకా బాగున్నాయండి. మస్టర్డ్ ఎల్లో వచ్చింది. మస్టర్డ్ ఎల్లో వచ్చి బార్డర్లో కూడా మీకు మొత్తం ఇది టర్నింగ్ బార్డర్ అంటారండి. బార్డర్ చూడండి మీకు దగ్గర నుంచి తెలుస్తుంది. శారీలో కూడా నిలువుగా స్ట్రైప్స్ వచ్చి మొత్తం ఆల్ ఓవర్లో బుటీ వచ్చిందండి. గోల్డ్ తోటి థ్రెడ్ తోటి వచ్చింది బుట్టి. టూ సైడ్స్ సేమ్ బార్డర్ వచ్చింది, కానీ పైన ఏంటంటే మీనాకారి టర్నింగ్ బార్డర్ మాత్రం కిందే వస్తుంది. ఇది పల్లో. ఇది బ్లౌజ్కి చూడండి మొత్తం బుటీ కూడా వచ్చింది. దీనికి ఇంకా వర్క్ కూడా అవసరం లేదు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఎల్లో కలర్ వచ్చింది. ఇది కూడా 16,500. ఇది రాయల్ బ్లూ కలర్కి మ్యాంగో ఎల్లో వచ్చిందండి బార్డరు. కలర్ కాంబినేషన్స్ అయితే అన్నీ చాలా బాగున్నాయి. అన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, డబల్ వీవింగ్ శారీస్ ఇవన్నీ కూడా. ఇది పల్లో వస్తుంది. దీని బ్లౌజ్ ఇదిగోండి ఎల్లో వచ్చింది బ్లౌజ్. 16,000. ఇది రాయల్ బ్లూకి కాపర్ సల్ఫేట్ బ్లూ వచ్చిందండి బార్డర్.
500.
ఇక్కడ మళ్ళీ టెంపుల్ వచ్చి కుట్టు బార్డర్. ఇది కూడా చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్. మిడిల్లో బార్డర్ అంతా కూడా మీకు సిల్వర్ గోల్డ్ తోటి వర్క్ వచ్చింది, బుటీ లాగా వచ్చాయి. ఇది వచ్చేసి పల్లో అండి. ఇది బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మనం ఏంటంటే కావాలంటే వర్క్ చేయించుకోవచ్చు, లేదంటే ఇలా వేసుకున్నా కానీ బాగుంటుంది. ఇది గద్వాల్లోనే మస్టర్డ్ ఎల్లోకి వంగపూ కలర్ వచ్చిందండి బార్డరు. పైనేమో స్మాల్ బార్డర్ వచ్చింది, కింద కొంచెం పెద్ద బార్డర్ వస్తుంది. ఎంత కుట్టు బార్డర్ అండి ఇది, టెంపుల్ వచ్చింది పైన. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి వీవింగ్ పల్లో వస్తుంది. పల్లో కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుంది చూడండి. ఇది బ్లౌజ్ వస్తుంది. ఇవి 16,500 అండి. ఇది వచ్చేసి నెమలిపించం గ్రీన్ అండి. ఈ దీనికి బ్రౌన్ కలర్ వచ్చింది, స్నఫ్ కలర్ వచ్చిందండి బార్డరు. చాలా బాగుంది చూడండి కలర్ కాంబినేషన్. ఇది కూడా కల్నాథ్ వచ్చింది. మిడిల్ అంతా కూడా చెక్స్ వచ్చిందండి. చెక్స్ వచ్చి దీనికి సిల్వర్ గోల్డ్ మిడిల్లో కూడా ఇలా బుట్టి వచ్చాయండి. ఇది పల్లో వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది కలర్ బ్లౌజ్ వచ్చింది. 16,000. ఇది వచ్చేసి లావెండర్ షేడ్ అండి.
500.
ఇది డార్క్ లావెండర్కి ఆరెంజ్ కలర్ వచ్చింది. మళ్ళీ చెక్స్ వచ్చిందండి, మిడిల్ అంతా చెక్స్ వచ్చాయి. బాగుంది చూడండి కలర్, ఇది కూడా చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇది పల్లో వస్తుంది. ఇది బ్లౌజ్ అండి. ఇది ఆరెంజ్ కలర్ బ్లౌజ్ వచ్చింది. 16,000. సారీస్ కనుక మీకు నచ్చితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి WhatsApp చేయండి.
500.
All over India free shipping ఉంటుంది. మా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుంటానండి. Thank you.